ఆ సమస్యలన్నింటినీ కూడా చాలా చక్కగా వాళ్ళు ఈ కార్యక్రమంలో ప్రదర్శించిన చిన్నారులని ప్రత్యేకంగా అభినందిస్తూ, మన ప్రాంతంలో ఫిబ్రవరి రెండు రెంటచింతల తిరునాళ్ళ జరిగినంత ఘనంగా రెండవది కారంపూడి తిరునాళ్ళ, మొదటిది మాచర్ల చెన్నకేశవం తిరునాళ్ళ. తిరునాళ్ళు అంటేనే పల్నాడు. పల్నాడు జిల్లాలో తప్పితే మిగతా ప్రాంతాల్లో ఈ సంస్కృతి చాలా తక్కువగా ఉంటుంది. ఒక మంచి వాతావరణంలో ఈ కార్యక్రమం జరగాలని, దానికి అందరూ సహకరించాలని ఈ సంవత్సరం రిజర్వాయర్కి పూర్తిగా నీళ్ళు వచ్చినా కాలువలన్నీ మనం బాగు చేసుకున్నప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో కొన్ని రైతాంగం సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ ప్రపంచీకరణ జరిగిన తర్వాత మన జీవితాల్ని ప్రభావితం చేస్తుంటుంది ప్రభావితం చేస్తుంటుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతాంగానికి కందులు గిట్టుబాటు ధర కల్పించడానికి ఒక వెయ్యి రూపాయలు కలిపి ఇవ్వాలని చెప్పి ఒక ఆలోచన చేస్తుంది. యాక్చువల్గా నిన్న ప్రారంభించాల్సింది, అనివార్య కారణాల వలన మరి లేట్ అయింది. అది కూడా మొదలవుతుంది అని చెప్పేసి ఆశిస్తూ ఆ కానుక మాత ఆశీస్సులు ఈ పల్నాడు ప్రాంత ప్రజలందరి మీద ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you sir. Radhakrishna
Sir
ready చేయండి.
రెడీనేనండి. దీనికి మెమెంటో బహుకరణ ఎవరినైనా ఆహ్వానించండి మీ తరఫు. శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వర్లు అండ్ కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. శ్రీ లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో రేగళ్ళ హరిబాబు గారు, అంగళూరు. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో రేగళ్ళ హరిబాబు గారు, అంగళూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా.
మాచర్ల నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలండి. మెమంటో ఏం లేదండి, ప్రైజులు అన్ని డిసైడ్ అయిన తర్వాతనే మెమంటోస్.
ఓకేనండి.
ఫాదర్స్ కూర్చుంటే ఇంకొక పందెం తిలకించుదాం.
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో పదిహేను జతలు పాల్గొంటున్నాయి.
సరే, చర్చి దగ్గర బిజీ అంటలే.
తొమ్మిది బహుమతులు పాలు మిగిలినటువంటి ఆరుగురికి కూడా కన్సలేషన్ బహుమతులు బహుకరించడం జరుగుతుంది. కానుకమాత దేవస్థానం తరఫున కమిటీ సభ్యులు.
స్టేజీ మీదకు మనకు విరాళాలు ఇచ్చిన దాతలందరూ ఇక్కడికి వచ్చి కూర్చోవచ్చండి. విరాళాలు ఇచ్చిన దాతలందరూ స్టేజీ మీద కూర్చోవచ్చండి. పేరు పేరున పిలుస్తున్నాను, రండి బాబు. అక్కడ డ్రెస్ లేని వాళ్ళందరూ బయటికి రావాలి. అలాగే డ్రెస్సులు కూడా ఎక్కువగా ఉన్నాయి, వాళ్ళు ఆరే ఉండాలి, ఆరుగురే ఉండాలి. మీరందరూ బయటికి రావాలండి. అలాగే మన వాలంటీర్స్ ఎవరన్నా ఉంటే అందరూ బయటికి రావాలండి.
అట్టగాని రాదు. నువ్వు ఆడికి పోయి కూర్చోపో, పైగా పదకొండు ఇరవై అయింది, కుర్చీ తెచ్చుకోపో, ఏం కాదు పోవయ్యా. ఇవన్నీ ఏముండదు. నువ్వు
రాధాకృష్ణ గారు రెడీ చేయండి.
ఓకేనండి, ఓకే.
నేను కుర్చీ తెచ్చుకోమన్నా దేనికి? ఇవన్నీ కాదు, కూర్చో, తెచ్చుకో, తెచ్చుకోపో. ఆడున్నాయి పో, ఆడ నాలుగు ఉన్నాయి, ఇదిగో నాలుగు వేసుకొని కూర్చుండు పో. కుర్చీలు లేవంటవేంది? ఇదిగో ఇగో ఇగో అవతలేసాడు, ఇగో తెచ్చుకోరాదా?
ఈ విభాగంలో మొత్తం పాల్గొన్న జతలు పదిహేను జతలు. అయితే ఇందుకు గాను తొమ్మిది జతలకే మనం ప్రైజ్ మనీ ఇస్తున్నాం. మిగిలిన ఆరు జతలకు కన్సలేషన్ బహుమతిగా మూడు వేల రూపాయల కమిటీ ప్రకటించి ఉన్నది. రాధాకృష్ణ గారు మొదలు పెట్టండి.
హలో. శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి వెంకటేశ్వర అండ్ కంపెనీ మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెళ్లపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో రేగళ్ళ హరిబాబు గారు, అంగలూరు, ఈపూర్ మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆగని కూడా ఆగలేదు.
మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, రేగళ్ళ హరిబాబు గారు అంగలూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సార్, మూడోసారి కట్టవలసిన జత ఇక్కడ తీసుకొచ్చి పెట్టాలండి.
శ్రీ మహంకాళమ్మ తల్లి ఆశీస్సులతో జవాది మేఘనా నాయుడు గారు, మాదల, ముప్పాల మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మూడో జత వారు రెడీగా ఉండాలండి.
ఆ బండకి వెనక చాలా మంది జనం పడుతున్నారు, వాళ్ళందరూ పక్కకు రావాలండి. దయచేసి సహకరించండి.
టీం రెఫరీస్ కమిటీ సభ్యులు ఒకరు ఇద్దరు పర్యవేక్షకులుగా ఉంటారు తప్ప ఎవరు ఉండకూడదు.
మీరు మన వాలంటీర్లు అక్కడ ఉన్న వాళ్ళందరినీ బయటకు పంపించాలండి. అక్కడ చాలా మంది, దాదాపు యాభై మంది పడుతున్నారు.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పదహారు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెళ్లపాడు, రేగళ్ళ హరిబాబు గారు అంగలూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఇతరులు ఎవరు కూడా ఉండకూడదు ప్రాంగణంలో. క్రమశిక్షణ ప్రతి ఒక్కరూ కూడా క్రమశిక్షణ పాటించాల్సిందే. కమిటీ సభ్యులు కూడా ఎవరు ఎక్కువ మంది అసలు ఎవరు ఉండలేదు. సహకరించాలి. ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క క్రమశిక్షణని ప్రతి ఒక్కరూ కూడా పాటించాలి.
బాబు, మూడో జతగా కట్టవలసిన జత ఇక్కడ గరిడి దగ్గరకు రావాలండి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మోపర్తి నవీన్ కుమార్ గారు తక్కెళ్లపాడు, రేగళ్ళ హరిబాబు గారు అంగళూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సార్, ఆ నడుముల గరిలో ఉన్న వాళ్ళు తడికెల మీద ఒత్తిడి చేసి ముందుకు పెడితే మొత్తం మొత్తం పడిపోతాయండి. మీరు అట్లా చేస్తే సాయంత్రానికి ఆయిల్ పూయాల్సి వస్తుంది. అది దృష్టిలో పెట్టుకొని తడికను టచ్ చేయొద్దు. దయచేసి సహకరించండి. కుర్చీలు వేసాం, మంచిగా కుర్చీలు వేసుకో వేసాం, కూర్చోండి. మీరు అదే తడికలను కంటిన్యూషన్ చేస్తే సాయంత్రం ఆయిల్ పోస్తాం, అది దృష్టిలో పెట్టుకోండి.
హలో, కుర్చీలు కావాలంటే నీడకు బట్టి వేసుకోండి, నీడకేసుకోండి.
హలో, డ్రా లిస్ట్ పేజ్ ఎవరితో
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఏడుంది ఏడుంది స్పెషల్ ఉంది.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. నవీన్ కుమార్ చౌదరి గారు పాడు, రేగళ్ళ హరిబాబు గారు అంగళూరు, ఈపూరు పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా ఎల్లో కేకలతో.
శ్రీ మహంకాళమ్మ తల్లి ఆశీస్సులతో జువ్వాది మేఘనా నాయుడు గారు మాదల ముప్పాల మండలం పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి.
నీళ్లు మరీ ఎక్కువగా పోయి కాకండి, ఇప్పుడే బురద అయితే అట్లా వంద వంద జతలు కట్టాలి.
బాబు నోట్లో మాత్రమే చిమ్ముకోవాలి, నోట్లో మాత్రమే చిమ్ముకోవాలి. ఇటు తిరిగిన తర్వాత నీళ్లు చిమ్మొద్దు. కోర్టులో శుభ్రం చేయాలయ్యా, పేడకళ్ళు తీయాలి. ఎవరో పని చేసేవారు ఎప్పటికప్పుడు. ఏం పేపర్ కానీ పేపర్ కానీ
తీస్తున్నాడు తీస్తున్నాడు. మా ఊరు చాలా సిన్సియర్ అండి, ఎక్కడ ఏం ఉంచాడో చూడండి కావాలంటే.
ఓకే సార్, ఓకే. చాలా నీట్గా ఉంది కోర్టు, అదేవిధంగా ఎప్పుడు కూడా ఉంచాలి. ఐదు నిమిషములు ఉన్నది. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెళ్లపాడు, రేగళ్ళ హరిబాబు గారు అంగలూరు, ఈపూరు మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నాకొల్లు ఒక చేతితో చెన్నాకొల్లు ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. క్రమశిక్షణ పాటించాలి. ప్రతి ఒక్కరూ కూడా క్రమశిక్షణ పాటించాలి.
మూడు మూడోసారి కట్టవలసిన జత రావాలండి, గరిట దగ్గర రావాలి. అట్లు రానిచో నాలుగు జత కట్టబడను.
నాలుగు నాలుగు నిమిషములు ఉన్నది. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఐదు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెళ్లపాడు, రేగళ్ళ హరిబాబు గారు అంగలూరు, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జువాజి మేఘనా నాయుడు గారు మాదల, ముప్పాల మండలం పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ తదుపరి నాలుగో జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎడ్లకల్లా వెంకట చైతన్య కుమార్ గారు బసినపల్లి, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
అటు పోతాడేమో.
మూడో జత వారు రావాలి. జతకు జతకు మధ్య టైం ఇవ్వబడదు. జత ప్రదర్శన జరిగే చివరి టైంలో తదుపరి జత వారు వచ్చి రెడీగా ఉండాలి.
మళ్ళీ రాలేదు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండు నిమిషములు ఉన్నది.
పట్టాపాతి రెండేనే రెండే రెండే.
మూడో జత వారు రావాలి. నాలుగో జతగా ఎడ్లకల్ల వెంకట చైతన్య కుమార్ గారు, బసనపల్లి గ్రామం, బేస్తవారపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెళ్లపాడు, రేగళ్ళ హరిబాబు గారు అంగలూరు, ఈపూరు మండలం, బాపట్ల, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒక్క నిమిషమా ఉన్నది. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మూడో జత వారు రావాలి. మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు తక్కెళ్లపాడు. ముప్పై సెకండ్లు ఉన్నది. రేగళ్ళ హరిబాబు గారు అంగలూరు, ఈపూరు మండలం, బాపట్ల జిల్లా, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూర సమయము పూర్తయినది. తొమ్మిది నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ముప్పై మూడు వందలు, మూడు వేల మూడు వందలే. ఇందాక తొమ్మిది వందలు
శ్రీ చౌడేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కెలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. రేగళ్ళ హరిబాబు గారు, అంగలూరు, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల మూడు వందల అడుగులు. మూడు వేల మూడు వందల అడుగులు దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఇదే
దయచేసి రెండు మూడు కుర్చీలు వేసుకున్నారంట కొంతమంది, చాలా మంది నిలబడి ఉన్నారు. దయచేసి సహకరించండి,
ట్రాక్టర్ బండ పాయింట్లో పెట్టాలి వచ్చి సుబ్బారావు గారు.
దయచేసి సహకరించండి. కుర్చీలు ఒక్కొక్కటి వేసుకోండి సార్.